ఈ న్యూమరికల్ అని అబ్జర్వ్ చేయండి. మనం రీడ్ the following statement అన్నాడు. స్టేట్మెంట్ రీడ్ చేద్దాం మనం. An object is shall weight more at pole than at equator when weighed by using the physical balance అంటున్నాడు. రెండు తీసుకున్నాడు ఇక్కడ, ఒకటి physical balance, ఒకటి స్ప్రింగ్ తీసుకున్నాడు. నెక్స్ట్ ఆప్షన్లో ఉందండి. ఓకే, ఇప్పుడు S1 S2 S3 4 అని చెప్పేసి నాలుగు ఆప్షన్స్ మనకి ఇక్కడ ఇచ్చాడండి. ఓకే, సో ఇప్పుడు ఈ గ్రావిటీ ఈ పోల్ దగ్గర ఎక్కువ ఉంటుందా, equator దగ్గర ఎక్కువ ఉంటుందా అబ్జర్వ్ చేద్దాం. మనం ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకున్నానండి నేను. సో రబ్బర్ బ్యాండ్ తీసుకొని సో equator దగ్గర మనకి గ్రావిటీ ఎలా ఉంటుందంటే మన సెంటర్ నుంచి దూరం లాక్కు వెళ్ళే కొద్దీ మనం ఏమవుతుందంటే దీని గ్రావిటీ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు నేను ఇట్లా పెట్టాను చూడండి. సో దీన్ని ఇలా పెట్టి ఇట్లా వదిలేస్తే మనకి ఇక్కడ సెంటర్ దగ్గర చూడండి ఎంత గ్రావిటీ, మనకి ఈ టెన్షన్ తక్కువ ఉంటుంది. మనం ఎప్పుడైతే నేను ఇట్లా దీన్ని ఇట్లా లాగాను, ఇట్లా లాగాను చూడండి, ఇప్పుడు ఏమవుతుంది, ఇట్లా ఎంత దూరం లాగితే అంత ఫాస్ట్గా దగ్గరకు వచ్చేస్తుంది. అంటే గ్రావిటీ కూడా అంతే, మీరు ఎంత దూరం ఇట్లా వెళ్తూ ఉంటే గ్రావిటీ ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే పోల్స్ దగ్గర గ్రావిటీ ఎక్కువ ఉంటుంది, పోల్స్ దగ్గర గ్రావిటీ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ physical balance చూడండి, మాస్ మీద డిపెండ్ అయి ఉంది, ఇక్కడ వెయిట్ మీద డిపెండ్ అయి ఉంది, ఇక్కడ ఏముంది వెయిట్ మీద డిపెండ్ అయి ఉంది. ఇక్కడ పెట్టినా మీరు ఇక్కడ పెట్టినా ఇక్కడ పెట్టినా ఎక్కడ పెట్టినా సేమ్ ఇది, కానీ ఇది ఇక్కడ గ్రావిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి గ్రావిటీ సో ఏమవుతుంది, ఇక్కడ ఎక్కువ ఉంది పోల్స్ దగ్గర, ఇక్కడేమో తక్కువ ఉంది, equator దగ్గర తక్కువ ఉంది అంట, equator దగ్గర తక్కువ ఉంది. సో పోల్స్ దగ్గర ఎక్కువ ఉంది కాబట్టి అంటే ఇది వెయిట్లో డిఫరెన్స్ వస్తుంది. ఇప్పుడు మనం స్టేట్మెంట్స్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఏ వెయిట్స్ ఉంటుంది అని అంటే ఇప్పుడు ఏది కరెక్ట్ అని అంటుండే, అబోవ్ స్టేట్మెంట్ is correct అంటుండే. S1 S2 S2 S3 S2 S4 ఏంటిది అని అంటే ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే it shall be weight is the same pole and equator weight by using the physical balance. అంటే సెకండ్ S2 అనేది ఎక్కడ రెండింటి దగ్గర ఒకటి దగ్గర కరెక్ట్ అని అంటున్నాడు. ఫస్ట్ది ఎందుకు కాదు మనం, ఎందుకంటే the physical balance కేసులో పోల్ అండ్ equator దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అంటున్నాడు. ఓకే, S1లో సో డిఫరెంట్ డిఫరెంట్ ఉండదు కదా physical బ్యాలెన్స్తో, ఎక్కడ చూసినా మీరు ఒకటే ఉంటుందని చెప్పాను. అంటే సెకండ్ ఆప్షన్ S2 అనేది కరెక్ట్. ఇంకా ఇంకోటి ఉంది మనకి, సో అది ఏంటి కరెక్ట్ అని అంటే థర్డ్ వన్ చూద్దాం. It shall be weight same pole and equator weight by using the spring balance. Spring balance దగ్గర అన్ని చోట్ల ఈక్వేటర్ అంటున్నాడు, కానీ మనకి గ్రావిటీ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉందని చెప్పాను కదా. పోల్ దగ్గర డిఫరెంట్, మన equator దగ్గర సెంటర్లో డిఫరెన్స్ ఉంటుందని చెప్పాను. అంటే థర్డ్ ఆప్షన్ కరెక్ట్ కాదు మనకి. ఫోర్త్ ఆప్షన్ చూడండి, it shall be weigh more at pole than the equator when weighed using the spring balance అంటున్నాడు. అంటే సో పోల్ దగ్గర ఎక్కువ ఉంటుంది మనకి, ఎందుకంటే గ్రావిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఇది కరెక్ట్, మన ఫోర్త్ ఆప్షన్ తక్కువ కరెక్ట్ మనకి. ఓకేనా? సో 2 and 4 options మనకి కరెక్ట్. అది ఏది కనబడుతుంది మనకి ఆప్షన్లో, డి అనే ఆప్షన్ కరెక్ట్ కనబడుతుంది కాబట్టి డి అనే ఆప్షన్ మనం పెట్టుకుందామండి.